Hi friends, welcome to my channel. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీకు ఎదురుగా కనబడేదంతా కూడా సర్దార్ సరోవర్ డ్యామ్ దిగువ భాగం. ఈ సర్దార్ సరోవర్ డ్యామ్ నర్మదా నది భాగంలో ఈ డ్యామ్ నిర్మించి దిగువ భాగం మధ్యలో ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం నిర్మాణం మన ప్ర భారత ప్రభుత్వం చేపట్టి పూర్తిగా రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి కంప్లీట్ చేసి మన ముందు ఉంచారు. ఇది మనం బేస్మెంట్ ఎంట్రీ భాగంలోకి మనం ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ ఈ బేస్మెంట్ అంటే దీని పై భాగాన పటేల్ గారి యొక్క పాదాలు ఉంటాయి. ఇది లిఫ్ట్లో నుంచి పైకి విగ్రహం మధ్యలో నుంచి చెస్ట్ భాగం వరకు మనం లిఫ్ట్లో పైకి వెళ్ళొచ్చు. ఇది ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో టికెట్ కౌంటర్ ఉంటుంది. ఎంటర్ అవ్వగానే ఓన్లీ తల భాగం వరకు చాలా అందంగా తీర్చిదిద్దారు పటేల్ గారి యొక్క తల భాగం వరకు. ఆ బ్యాక్ సైడ్ వెంటనే రకరకాలుగా మన భారతదేశ సంబంధించిన చరిత్ర మరియు వల్లభాయ్ పటేల్ గారి యొక్క పూర్తి వివరణ సంబంధించిన అన్ని అంశాలపైన వివరణగా ప్రతిదీ కూడా చిత్ర రూపంలో లిఖితపూర్వకంగా అన్నీ కూడా మొత్తం ఆ యొక్క చుట్టూ సరౌండింగ్ మొత్తం కూడా ఉన్నాయి. అప్పుడు అందరూ గ్రూప్గా దిగినటువంటి ఫోటోలు కానీ, మనకి భారతదేశ స్వతంత్రం రాకముందు మన భారతదేశ మ్యాప్ ఎలా ఉంది, అప్పుడున్న సమస్యలపైన వల్లభాయ్ పటేల్ గారు ఏ విధంగా రియాక్ట్ అయ్యారు, ఈ విధంగా ఉంది మనకి స్వతంత్రం వచ్చే టైం నాటి వరకు. అంటే ఇండివిజువల్గా పరిపాలించే రాజ్యాలు బ్రిటిష్ అండర్లో ఉన్నది, మరియు ముస్లిం సపరేట్ మాకు దేశం కావాలన్న ప్రాంతాలను మూడు రకాలుగా మ్యాప్ ఇది చేశారు. ఇక్కడ స్క్రీన్ పైన మొత్తం కూడా పూర్తి నిర్మాణం గురించి కంటిన్యూ స్క్రీన్ ప్లే అవుతుంటుంది. ఇది తప్పకుండా చూడండి, మొత్తం వివరాలు ఎలా తయారు చేశారు ఏంటనేది ఉంది. అయితే అక్కడ మాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ మొత్తం వాడినటువంటి స్టీల్ మొత్తం కూడా వైజాగ్ స్టీల్ అని చెప్పారు. అది మనం ఎంతో అదృష్టంగా భావించుకోవాలి. రెండవది, ఇక మీకు బోరు కొట్టించను, చూడండి మొత్తం కూడా. నెక్స్ట్ లిఫ్ట్లో పైకి ఎలా వెళ్ళటం, పైకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా మనకి అక్కడి నుంచి చూసాం వ్యూ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతా. తప్పకుండా నేను పెట్టినటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్త వారైతే నా మనసులో మాట మీకు ఒకటి చెప్తాను ఈరోజు.
పటేల్ గారికి ప్రధానమంత్రి పదవి ఇవ్వకపోతేనే భారతదేశం ఈరోజు ఈనాడు ఈ విధంగా ఉంది. అదే ఆ రోజు ధర్మంగా న్యాయంగా ఆయన గారికి ఆ పదవి ఇచ్చిండుంటే ఈరోజు భారతదేశం ప్రపంచంలో ఎలా ఉండేదో ఒకసారి ఊహించుకోండి. మీ మనసులో మాట మెసేజ్ రూపంలో కామెంట్లో తెలియపరచండి. జై హింద్.